Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. machiraju bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. సెప్టెంబర్ నెలలో మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయో, నెల మొత్తం విశేషంగా యోగించాలంటే ఎలాంటి ప్రత్యేకమైన పరిహారాలు పాటించాలో, ఏ మంత్రజపం చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తదుపరి ధనుస్సు రాశి. ధనుసు రాశి వాళ్ళకి సెప్టెంబర్ నెలలో మాస ఫలితాలు పరిశీలిస్తే సెప్టెంబర్ నెలలో ధనుసు రాశి వాళ్ళకి అన్ని రంగాల వారికి చాలా అద్భుతంగా ఉంది. విద్యార్థులు శ్రమ పడితే విద్యారంగంలో విశేషమైన పురోభివృద్ధిని సాధిస్తారు. జ్ఞాపక శక్తి పెరుగుతుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో విజయం సాధిస్తారు. దూర ప్రాంతాలకు వెళ్ళి చదువుకోవాలని చేసే ప్రయత్నాలన్నీ యోగిస్తాయి. విద్యారంగంలో తిరుగులేని విజయాలు లభిస్తాయి. అలాగే ఉద్యోగం లేని ధనుసు రాశి వాళ్ళకి ఉద్యోగం వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే కష్టపడితే ఉద్యోగం వస్తుంది. ఉద్యోగం చేస్తున్న వాళ్ళు ఉద్యోగంలో మార్పు కోసం చేసే ప్రయత్నాలు కూడా యోగించి ఇంకా బెటర్ జాబ్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. వ్యాపార పరంగా కూడా మంచి పురోభివృద్ధి కనిపిస్తుంది. కొత్త వ్యాపారాలు ఏవి ప్రారంభించవద్దు. ఉన్న వ్యాపారాల్లో కొత్త ప్రణాళికలతో ముందడుగు వేసి విశేషంగా వ్యాపార పరంగా లాభాలు పొందుతారు. అంటే వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా అన్ని రంగాల వారికి ధనుసు రాశి వారికి సెప్టెంబర్ నెలలో చాలా అద్భుతంగా ఉంది. ఆదాయం వృద్ధి కలుగుతుంది. అంటే ఇంతకు ముందు కన్నా బ్యాంక్ బ్యాలెన్స్ పెరిగేటటువంటి అవకాశాలు సెప్టెంబర్ నెలలో ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆరోగ్యం బాగుంటుంది. అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. అనారోగ్య సమస్యలకు చక్కటి పరిష్కార మార్గాలు లభిస్తాయి. ప్రతి పనిలో కూడా ధైర్యంగా ముందడుగు వేస్తారు. మనోధైర్యంతో అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటారు. దైవ సంబంధమైనటువంటి కార్యక్రమాలు చేస్తారు. తీర్థయాత్రలకు వెళతారు. తీర్థయాత్రలకు వెళ్ళటం ద్వారా మానసిక ప్రశాంతతను పొందుతూ ఉంటారు. సమస్యలు వచ్చినప్పటికీ వెంటనే ఆ సమస్యల నుంచి మీ తెలివితేటలతో, చాకచక్యంతో సులభంగా బయటపడుతూ ఉంటారు. బంధుమిత్రుల సహాయ సహకారాలు విశేషంగా లభిస్తాయి. ఎప్పుడైనా సమస్య వచ్చినా బంధువుల వల్లనో మిత్రుల వల్లనో వాళ్ళ సహాయ సహకారాల వల్ల వెంటనే ఆ సమస్యకు పరిష్కార మార్గం లభించి ఆ సమస్య నుంచి బయటపడతారని చెప్పుకోవచ్చు. శత్రువుల మీద ఆధిక్యత ఎక్కువగా ఉంటుంది. అంటే సెప్టెంబర్ నెలలో మీ శత్రువులు ఎలాంటి పనులు చేసినప్పటికీ వాటన్నిటిని తిప్పికొట్టి శత్రువుల మీద విజయం సాధించే అవకాశం ధనుసు రాశి వాళ్ళకి ఈ నెలలో ఎక్కువగా కనిపిస్తోంది. ఒక్కొక్కసారి శత్రువులను సైతం మిత్రులుగా మార్చుకుంటారు. ప్రయాణాల పరంగా విశేషమైన లాభాలు కనిపిస్తున్నాయి. ప్రయాణాలు చేయటం ద్వారా ప్రయోజనాలు పొందుతారు, ధనలాభాన్ని పొందుతారు. కెరీర్ పరంగా అభివృద్ధి సాధించడానికి కూడా కొన్ని ప్రయాణాలు సెప్టెంబర్ నెలలో విశేషంగా అనుకూలిస్తాయి. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. కుటుంబంలో సభ్యుల మధ్య విభేదాభిప్రాయాలన్నీ సమసిపోతాయి. కుటుంబంలో సభ్యులందరూ ఒకే మాట మీద నిలబడటం ద్వారా కుటుంబ జీవితం ప్రశాంతంగా సాగిపోతూ ఉంటుంది. ఈ సెప్టెంబర్ నెలలో ధనుసు రాశి వాళ్ళకి స్త్రీ సౌఖ్యం ఉంటుంది. స్త్రీల వల్ల మానసికంగా ఉల్లాసము, ఆనందము కలుగుతుంది. కొత్త స్త్రీ పరిచయాల వల్ల ఉత్సాహం పెరుగుతుంది. ఆ స్త్రీలతో ఏర్పడే పరిచయాలు మీ బంగారు భవిష్యత్తుకు నాంది వాక్యం పలుకుతాయి. ఆ స్త్రీ పరిచయాలు మీకు కార్యసిద్ధిని కలిగింపజేస్తాయి. మనోధైర్యం పెరిగి ఎంతటి వారితో అయినా ధైర్యంగా మాట్లాడుతూ ఉంటారు. రాజకీయ నాయకులను కలుసుకుంటారు, సంఘంలో పెద్దవారిని కలుసుకుంటారు. వాళ్ళతో ఏర్పడే పరిచయాల వల్ల కూడా విశేషమైనటువంటి ప్రయోజనాలను పొందుతూ ఉంటారు. కాబట్టి సెప్టెంబర్ నెల మొత్తం ధనుసు రాశి వాళ్ళకి చాలా అద్భుతంగా ఉందని చెప్పుకోవాలి. ఈ నెలలో మీకు కలిసి వచ్చేటటువంటి తేదీలు 1, 5, 9, 16, 17, 19, 26, 27, 28. ఈ తేదీల్లో ముఖ్యమైన పనులు చేసుకోండి. ఈ తేదీలతో పాటుగా ప్రతికూల తేదీలు తెలుసుకోవాలి. సెప్టెంబర్ నెలలో మీకు కలిసి రాని తేదీలు 3, 7, 12, 14, 21, 23, 24, 30. అనుకూల తేదీల్లో ముఖ్యమైన పనులు చేయండి. ప్రతికూల తేదీల్లో ఎలాంటి పనులు చేయకండి. ధనుసు రాశి వాళ్ళకి అంతా బాగున్నా కూడా వక్ర శని, ఏలినాటి శని సంచారం ఉంది. శని వక్రించి ఏలినాటి శనిలో ఉన్నాడు కాబట్టి ఒక్కొక్కసారి కొన్ని పనులు ఆలస్యం అవుతాయి. ఆ వక్రశని దోషం, వక్రశని వల్ల ఏర్పడే ఏలినాటి శని దోషం పోవాలంటే ప్రతిరోజు స్నానం చేశాక ఓం శం శనైశ్చరాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు, ఓం హనుమతే నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపించుకోవాలి. వీలైనప్పుడు ఈ నెలలో శనివారాలు శనికి తైలాభిషేకం చేయించుకోవటం, శనివారాలు ఆంజనేయ స్వామికి ఆకుపూజ చేయించుకోవటం చేయాలి. అలాగే ఈ నెలలో వచ్చే ఏదైనా శనివారం రోజు 1.25 కేజీ నల్ల నువ్వులు నలుపు రంగు వస్త్రంలో కట్టి బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. ఇలా చేస్తే సెప్టెంబర్ నెల మొత్తం ఉత్తమ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. విశేషమైనటువంటి కార్యసిద్ధికి నాందివాక్యం పలకవచ్చు. ఇవి ఈ నెలలో ద్వాదశ రాసుల వాళ్ళకి మాస ఫలితాలు. ప్రతి నెలలో మీ మాస ఫలితాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? మాస ఫలితాలను బట్టి ఏ మంత్రాలు జపించుకోవాలో, ఏ పరిహారాలు పాటించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా machiraju bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.